దుష్యంత మహారాజు. ఈ దుష్యంత మహారాజు ఎంత గొప్పవాడంటే తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి యోగక్షేమాలు తానే చూసుకునేవాడు. ఎవరిని కూడా ఏమీ నిందించేవాడు కాదు, ఎవరిని ఒక మాట అనేవాడు కాదు. కానీ తప్పు చేస్తే మాత్రం యమదండన విధించేవాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో బందిపోటు దొంగలతో సైతం వచ్చేసి రాజుగారి దగ్గరికి శరణు వేడి వాళ్ళు కూడా పౌరులుగా మారిపోయి ఆ పురంలో ఉండేవాళ్ళు. ఎవరి పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. వ్యవసాయాలు కానివ్వండి, పశుపోషణ కానివ్వండి, అంతా కూడా ఆ రోజుల్లో కలహం అనేది లేదు. రాజుల మీద రాజులు పడి ఆ సర్వం దోచుకునేటటువంటి సంస్కృతి ఇంకా ఆ రోజుకు రాలేదు. దుష్యంతుడు చాలా బాధ్యతగా, అంటే ఒక కుటుంబ యజమాని ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి గురించి ఎలా బాధ్యత తీసుకుంటారో ఆ యొక్క దుష్యంత మహారాజు అలా బాధ్యత తీసుకునేవాడు. ఎంతోమంది మహర్షుల్ని గౌరవించేవాడు, ఎంతోమంది సిద్ధుల్ని సిద్ధగణాల్ని పోషించేవాడు, ఎంతగానో అందరి యొక్క మన్ననలు పొందేవాడు. ఆ దుష్యంతుడు ఒకసారి అనుకోకుండా ఈ కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చాడు. అక్కడ సౌందర్య రాశి అయినటువంటి ఈ యొక్క శకుంతలని చూశాడు. ఎంత అందంగా ఉంది, మనుషులకు సాధ్యమా ఇంత అందంగా ఉండటం? ఏమిటి అసలు ఇదంతా ఒక మాయలాగా ఉంది. ఎవరీమే? సాక్షాత్తు భువికి దిగి వచ్చిన లక్ష్మీదేవియా? లేక ఈ వనదేవత ఏమైనా ఒక అమ్మాయి ఆకారంలో ఉందా? లేదా నా కళ్ళు చెదిరి నేనేమన్నా భ్రమిస్తున్నానా అని ఆశ్చర్యపడి ఆ యొక్క పవిత్రమైన నిష్కల్మషమైనటువంటి ఆ యొక్క శకుంతల వైపు తదేకంగా చూశాడు. మీరు ఎవరు ఏంటి అని శకుంతల అడిగితే, నేను కణ్వ మహర్షిని కలవటానికి వచ్చాను, నా పేరు దుష్యంతుడు, ఈ సమీపంలో ఉన్నటువంటి రాజ్యానికి నేనే రాజుని, అన్ని బాధ్యతలు ప్రజల బాధ్యతలన్నీ నేనే స్వీకరిస్తూ ఉంటాను, నేను ప్రజలను సేవించుకుంటూ ఉంటాను అని తనకు తాను పరిచయం చేసుకున్నాడు. శకుంతలాదేవి కూడా అలాంటి పురుషుణ్ణి ఇంతవరకు చూడలేదు. అతన్ని చూడగానే ఈమెలో కూడా ఏదో అలజడి ప్రారంభమైంది. సరే, ఇలా జరుగుతూ ఉండగా ఆ యొక్క మిగతా చెలులందరూ కూడా కొంచెం దూరంగా జరిగిపోయి వీరిద్దరికీ ఏకాంతవాసం కల్పించారు అసంకల్పితంగా, అదేదో కావాలని కాదు. దుష్యంతుడు ఆమెతో అన్నాడు, ఇంత తేజస్సు ఉన్నదానివి నువ్వు కణ్వ మహర్షి కూతురివా? ఆశ్చర్యంగా ఉంది. కణ్వ మహర్షి బ్రహ్మర్షి అని, బ్రహ్మచారి అని అందరికీ తెలుసు కదా. మరి నీ జననం ఎలాంటిది? నువ్వెక్కడి నుంచి వచ్చావు? నాకు సత్యం చెప్పు సుందరి అన్నాడు. అప్పుడు శకుంతల చెప్పటం మొదలుపెట్టింది. విశ్వామిత్రుడు మేనకలు కలిసి నన్ను కన్నారు. కణ్వ మహర్షికి అప్పజెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ మహర్షి పితృ సమానుడై ఉండి నన్ను పెంచి ఇంతలా పోషిస్తున్నాడు అని చెప్పుకుంది. దుష్యంతుడు అనుకున్నాడు, ఈమె బ్రాహ్మణ కన్య అయితే ఈమె వైపు కన్నెత్తి కూడా నేను చూడకూడదు. కానీ ఈమె ఒక విశ్వామిత్రుడికి అప్సరసకి పుట్టింది కాబట్టి నాలాంటి క్షత్రియుడు ఈమెను చేపట్టవచ్చు అనుకొని ఎంతో చక్కగా, సుందరి, నేను రాజుని, నీకు అభ్యంతరం లేకపోతే నా రాణిగా నిన్ను స్వీకరిస్తాను. చీకటి నిండినటువంటి నా యొక్క హృదయంలో నువ్వు వచ్చి దీపాన్ని వెలిగించు, నువ్వు జ్యోతివికా, నా జీవితాన్ని వెలుగుతో నింపు. అలాగే నేను నీకు కావలసినవన్నీ చేస్తాను. నువ్వంటే నేను పడి చస్తున్నాను. నీ వంటి సుందరిని పొందకపోతే ఇక రాజుగా ఈ జీవితం నాకెందుకు? కాబట్టి నీ యొక్క అభిప్రాయం ఏంటో నాకు సత్వరంగా చెప్పు. శకుంతలాదేవికి కూడా అనిపించింది, ఎంత బాగున్నాడు, ఎంత చక్కగా ఉన్నాడు, ఎంత బాగా మాట్లాడుతున్నాడు, నా పట్ల ఎంత ప్రేమగా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి పురుషుణ్ణి పొందటం ద్వారా నేను కృతార్థురాలనవుతాను అనుకొని, మీ ఇష్టం, కాకపోతే మా తండ్రి గారు వచ్చిన తర్వాత, వారిప్పుడు ఆశ్రమానికి బయట ఉన్నారు, వారు వచ్చిన తర్వాత వారితో మాట్లాడి మీరు నాతో వివాహం ఆడవచ్చు అని చెప్పింది. అయితే దుష్యంతుడు ఆమె చెప్పిందేమీ వినలేదు. నువ్వు క్షత్రియురాలివి, నేను క్షత్రియుణ్ణి. గంధర్వ వివాహం అనేటటువంటిది మనకి ధర్మసమ్మతమే, కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం. ఇప్పుడే గంధర్వ విధిన మనం పెళ్లి చేసుకుందాం, ఏమీ పర్వాలేదు. కణ్వ మహర్షి వచ్చి కూడా నాతో మాట్లాడతారు. ఒక రాజుకి నిన్ను ఇచ్చి పెళ్లి చేయటానికి ఆయనకేమీ అభ్యంతరం ఉండదు నాకు తెలిసి, కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం అని ఎంతగానో ఆమెను ఒప్పించి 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 బతిమాలి ఎంతగానో చెప్పి చెప్పి ఆమెను ఒప్పించి గంధర్వ విధిన వివాహం చేసుకున్నాడు.